హాయ్ అండి, hello, welcome back to our channel. ఇవేంటో చూసారుగా, చేపలు. ఇప్పుడు మనం chapalapulusu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ చేపల్ని నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల అల్లం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ అల్లం వేసుకోవాలి. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని అందులో ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక వాటిని కొంచెం మెల్లిగా అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇలా ఒక పావు గంట వరకు ఉంచుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా మెల్లిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకోవాలి.
చూడండి, బాగా చిక్కగా కూడా ఉండకూడదు, పల్చగా ఉంటే చాలు. ఇలా మెల్లగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ముక్కలు అన్నీ విడిపోతాయి కదా. ఇప్పుడు ఈ పులుసు కొద్దిగా చిక్కగా వచ్చే వరకు ఉంచి తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తింటే కూడా అలాగే ఉంటుంది. ఇది చూసి మీరు కూడా కంపల్సరీ ట్రై చేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే చూడడానికే ఎంత బాగా కనిపిస్తుందో కదా. తింటుంటే స్పైసీగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా కంపల్సరీ తింటారు. ఈ chapalapulusu కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, please keep watching my channel.